హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇది వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహంతో చేసినటువంటి తొమ్మిది రాళ్ళ ఉంగరం అండి. ఈ తొమ్మిది రాళ్ళు ఎందుకు ఎందుకు అంటున్నానంటే ఇందులో మనకి నవరత్న ఉంగరం కూడా అనొచ్చండి. కాకపోతే వాళ్ళు ఏంటంటే నాకు వైట్ స్టోన్స్ పెట్టి చేసివ్వండి మెత్తమని చెప్పి అడిగారు. ఇందులో మనకి మామూలుగా అయితే తొమ్మిది రాళ్ళు కాబట్టి నవగ్రహాల ఉంగరం అని చేయొచ్చండి. ఇందులో మనకి తొమ్మిది రకాల స్టోన్స్ రావడం జరుగుతుంది. కానీ వీళ్ళు మాత్రం నాకు వైట్ స్టోన్స్ పెట్టి చేసిమని చెప్పారు. ఫ్రెండ్స్, ఈ పంచలోహము ఉంగరాలు వాడుతున్న కొద్దీ మనకి షైనింగ్ రావడం జరుగుతుందండి. ఒకసారి చూడండి, ఇక్కడ మనకి ఇలా ఇది యూజ్ చేస్తున్నప్పటికీ మనకి సేమ్ మన గోల్డ్ ఫినిష్ ఫినిషింగ్ వచ్చేస్తుందండి. ఓకేనా? మీలో ఎవరికైనా ఈ రింగ్ కావాలి అనుకుంటే నాకు కింద కామెంట్ చేయొచ్చండి. లేదంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. లేదు అనుకుంటే జీడిమెట్లకు దగ్గరలో ఉంటే నా షాప్కు రావచ్చండి మీరు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.